Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ పెసరపప్పు కొబ్బరి పాయసం. ఈ స్వీట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలాగో దసరా నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఒకరోజు ప్రసాదంగా ఈ రెసిపీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని వేడైనాక ఒక 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను పెద్ద స్పూన్తో. ఫస్ట్ నేను డ్రై ఫ్రూట్స్ అవి వేయించుకుంటున్నాను. నేనైతే డ్రై ఫ్రూట్స్గా జీడిపప్పు, బాదం, మెలన్ సీడ్స్ వేసుకుంటున్నాను. ఇవే వేసుకోవాలని లేదు, మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. వీటిని బాగా నేతిలో వేయించుకొని, జీడిపప్పు బాదం వేగటానికి టైం పడుతుంది కదా, అందుకని ముందు ఇవి వేయించుకున్నాను. ఇవి వేయించుకుని తీసేసుకున్న తర్వాత మెలన్ సీడ్స్ వేసుకొని వేయించుకున్నాను. ఇప్పుడు మెలన్ సీడ్స్ కూడా వేయించుకోవటం అయిపోయింది కాబట్టి వాటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకొని నేతిలో వేయించుకుంటున్నాను. చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకున్నాను, టీ గ్లాస్తో. ఈ పెసరపప్పును కూడా రంగు మారే వరకు బాగా వేయించుకోవాలి. ఈలోగా నేను కొబ్బరి ముక్కలను కూడా కట్ చేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు పెసరపప్పు అది బాగా వేగిపోయింది కదా, మంచి బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఒక 2 కప్పులు పచ్చి కొబ్బరి కూడా వేసుకున్నాను. వేసుకొని నేతిలో వేయించుకుంటున్నాను. ఫస్ట్ కొబ్బరి ఇంతే వేసుకోవాలని ఏం లేదు, వేసుకుంటే బాగా కమ్మగా ఉంటుంది కొబ్బరి వేసుకుంటే. నేనైతే 2 కప్పులు వేసుకున్నాను కొబ్బరి. అడుగంటుతుంది, అందుకని కలుపుతా వేయించుకోవాలి, లేకపోతే కొబ్బరి వేసాం కదా మాడిపోతుంది. పెసరపప్పు కొబ్బరి బాగా నేతిలో వేగి మంచి కమ్మటి వాసన వస్తుంది, అప్పటి వరకు వేయించుకోవాలి. ఇప్పుడు బాగా వేగిపోయింది కదా కొబ్బరి పెసరపప్పు. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని ఉడికించుకుంటున్నాను పెసరపప్పుని. ఈలోగా మనం పాలు కూడా కాసుకొని రెడీగా ఉంచుకుంటే ప్రాసెస్ తొందరగా అయిపోతుంది మనకి. నేను 2 గ్లాసులు నీళ్లు పోసుకున్నాను చిన్న గ్లాస్తో. ఒక గ్లాస్ పెసరపప్పు వేసుకున్నాను కదా, అందుకని 2 గ్లాసులు నీళ్లు పోసుకొని ఉడికించుకున్నాను. ఇప్పుడు పప్పు అది ఉడికిపోయింది కదా, నేను ఒక హాఫ్ లీటర్ మిల్క్ వేసుకుంటున్నాను. వేసుకొని పాలల్లో ఉడికించుకోవాలి ఒక 10 నిమిషాలు. కొంచెం సాఫ్రాన్ కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి. 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఉడికిపోయిన పెసరపప్పే కాబట్టి విరిగినట్టుగా ఉంటుంది. అదేం విరిగిపోవటం కాదు, కొబ్బరి వేయటం వల్ల అలా అనిపిస్తుంది మనకి, అంతే. ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకా బెల్లం యాడ్ చేసుకోవడమే. నేను ఒక గ్లాస్ పెసరపప్పు కదా తీసుకుంది, 2 గ్లాసుల బెల్లం వేసుకుంటున్నాను. నేను బెల్లం పొడి వేసుకుంటున్నాను. మంచి హెల్తీ రెసిపీ కూడా ఇది. నేను వేసుకున్న బెల్లం ఆర్గానిక్ బెల్లం, అది కొంచెం డార్క్ కలర్లో ఉంటుంది. కరెక్ట్గా సరిపోతుంది. మనం కొబ్బరికి ఏమీ ఎక్స్ట్రా స్వీట్ అది ఏమీ యాడ్ చేసుకోకర్లేదు. ఓన్లీ పెసరపప్పు వేసుకున్న దానికే. వేడి మీద బెల్లం వేస్తే విరిగిపోయిద్ది అని అంటారు, చూసారు కదా, అసలు ఏమీ విరగలేదు కూడా. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడికించుకొని పెసరపప్పు వేసుకున్నాము కాబట్టి కొంచెం లూజ్గానే ఉండాలి కన్సిస్టెన్సీ, లేకపోతే థిక్ అయిపోతుంది. తమిళనాడు సైడ్ ఈ స్వీట్ ఎక్కువగా చేసుకుంటారు. టెంపుల్స్లో ప్రసాదంగా కూడా ఇదే పెడతారు ఎక్కువ. చివరిగా కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చివరిగా మనం డ్రై ఫ్రూట్స్ అవి వేయించి ఉంచుకున్నాం కదా, అవి వేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇది చల్లగా తింటే ఇంకా బాగుంటుంది. ఎలా తిన్నా బాగుంటుంది, వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లగా తిన్నా బాగుంటుంది. వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో రుచిగా ఉండే పెసరపప్పు కొబ్బరి పాయసం రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.
ఇవాళ నేను చేస్తున్న రెసిపీ పరవాణం. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ మిల్క్ వేసుకుంటున్నాను. నేను పరవాణం పాలతో చేసుకుంటాను. పాలల్లోనే రైస్ వేసుకుని కుక్ చేసుకుంటాను. ఇంకొక 100 ml milk కూడా ఎక్స్ట్రాగా యాడ్ చేసుకున్నాను. చాలామంది పాలల్లో రైస్ అది కుక్ అవ్వదు అని అనుకుంటారు, చక్కగా కుక్ అవుతుంది. కుక్కర్లో రైస్ వండుకొని పాలు పోసుకున్న దానికిను రైస్ని పాలల్లో ఉడికించుకున్న దానికి పరవాణం చాలా టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. నేను ఆ పాలకి ఈ గ్లాస్తో 1 గ్లాస్ రైస్ వేసుకుంటున్నాను. నేను హాఫ్ లీటర్ మిల్క్ ఎక్స్ట్రాగా 1 గ్లాస్ మిల్క్ వేసుకున్నాను. దానికి ఆ చిన్న గ్లాస్తో 1 గ్లాస్ రైస్ వేసుకుంటున్నాను.
అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ సగ్గుబియ్యం కూడా వేసుకుంటున్నాను. నేను చిన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. అదైతే నానబెట్టాల్సిన అవసరం ఏమీ ఉండదు, శుభ్రంగా పాలలోనే కుక్ అయిపోతుంది సగ్గుబియ్యం కూడా. సగ్గుబియ్యం వేసుకోవటం వలన పరమాన్నం అది థిక్నెస్ అది బాగుంటుంది. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకొని రైస్ని పాలల్లో వేసేసుకుంటున్నాను. రైస్ సగ్గుబియ్యం రెండు వేసేసుకుంటున్నాను. వేసేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే చక్కగా 15 మినిట్స్లో కుక్ అయిపోతుంది. ఇలా కుక్ చేసుకుంటే పరమాన్నం చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, ఒక హాఫ్ గ్లాస్ వాటర్. సగ్గుబియ్యం వేసుకున్నాం కదా, కింద అడుగంటకుండా కలుపుకోవాలి. మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే తొందరగా కుక్ అయిపోతుంది. కాకపోతే పొంగిపోతుంది, దగ్గరే ఉండి చూసుకుంటూ ఉండాలి. మీలో ఎంతమందికి పరమాన్నం ఇష్టమో లైక్ చేసి చెప్పండి. రైస్ అది కుక్ అయిపోయింది బాగా. సగ్గుబియ్యం వేసుకుంటే ఇలా ఉంటుంది పరమాన్నం. బాగా మెత్తగా ఉడికిపోయింది రైస్ కూడా. కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుంటున్నాను. నేను కొంచెం షుగర్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను యాలకుల పొడిని.
ఇప్పుడు పరమాన్నం గిన్నెని పక్కన పెట్టుకొని చల్లారినాక బెల్లం అది కలుపుకుంటాను. ఈలోగా డ్రై ఫ్రూట్స్ అవి వేయించుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని దాంట్లో జీడిపప్పు బాదం వేసుకొని వేయించుకుంటున్నాను. నెయ్యి అనేది మన ఇష్టం, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకోండి. ఏ డిష్కైనా నెయ్యి ఎంత వేస్తే అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకొని ఈ నెయ్యి నేను పరమాన్నంలో వేసేసుకుంటాను. ఇప్పుడు కొంచెం చల్లారిపోయింది పరమాన్నం అది. ఇప్పుడు నేను బెల్లం పొడి యాడ్ చేసుకుంటున్నాను. నేను 125 గ్రామ్స్ బెల్లం పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ అవి వేయించుకున్నాను కదా, ఆ నెయ్యి దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.